హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి గుండ్లమాలలు అండ్ చంద్రహారాలు అయితే ఉన్నాయండి. టూ మోడల్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాము. ఇట్లా త్రీ లైన్స్ అయితే వస్తుందండి చంద్రహారం. మైక్రో గోల్డ్ అనేది ఉంటుంది. ఇట్లా తామర రేఖ అనేది వస్తుందండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. గోల్డ్ లుక్లోనే ఉంటుంది. Same as it is three lines వస్తుందండి. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే థర్టీ ఇంచెస్ ఉంటుంది. లెంత్ అయితే మైక్రో గోల్డ్ అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేసినా నల్లబడదండి. ఫంక్షన్ వేర్గా యూజ్ చేసుకుంటే వన్ ఇయర్ గ్యారంటీ అనేది ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా త్రీ లైన్స్లోనే ఉంటుందండి. కాకపోతే లెంత్ వచ్చేసరికి టూ ఇంచెస్ అనేది తగ్గుతుందండి. Twenty eight twenty six inches అయితే ఉంటుంది. గోల్డ్లో ఉంటుందండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. గోల్డ్ లుక్లు అయితే ఉంటుందండి. త్రీ లైన్స్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ టూ లైన్స్ అయితే వస్తుందండి. ఇట్లా తామర రేఖ అనేది ఉంటుంది. గోల్డ్ లుక్లు అయితే ఉంటుందండి. టూ లైన్స్ ఉంటుంది. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి బాగుంటుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా నవరత్న మాల అయితే అంటారండి. కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. మెరూన్ వస్తుంది, పగడం వస్తుందండి, గ్రీన్ వస్తుంది, వైట్ వస్తుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ గుండె అయితే వస్తుందండి. కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. టూ లైన్స్ ఉంటుందండి. ఇట్లా రేక్ అనేది ఉంటుంది గోల్డ్లో. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. అచ్చం ఓన్లీ పగడం మాలేనండి. మంచి క్వాలిటీ గల పగడాలు. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ నట్టు అయితే వస్తుందండి. పలక సరిగా నట్టు గోల్డ్ నట్టు అయితే వస్తుంది. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా రేక్ అనేది ఉంటుందండి గోల్డ్లో. చూడండి ఎంత షైనింగ్గా ఉందో. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా పొడవు వస్తుంది.
ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అదే అలానే ఉంటుందండి లుక్ అనేది. ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా గ్రీను పగడము గ్రీన్ కెంపు పచ్చ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి పలకసరిలో గోల్డ్ బాల్ అయితే వస్తుంది. టూ లైన్స్ ఉంటుందండి. ఇది కూడా చూడండి, గోల్డ్ ప్లేటెడ్లో రేక్ అనేది ఉంటుంది. ఇట్లాగా లెంత్ వచ్చేసరికి twenty eight inches or thirty దాకా ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. కట్టుతీ కాంబినేషన్లో అయితే ఉంటుందండి, గోల్డ్ లుక్లో ఉంటుంది. డైలీ యూజ్ చేసిన నల్లబట్టం కానీ ఏమీ ఉండదండి. ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. టూ లైన్స్లో ఉంటుందండి. క్రిస్టల్స్ అయితే వస్తాయి, బ్లాక్ బీడ్స్ లాగా ఉంటాయండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి, క్రిస్టల్స్ అయితే ఎంత షైనింగ్గా ఉన్నాయో, మంచి క్వాలిటీ గల క్రిస్టల్స్ అండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా ప్లేటెడ్లో గోల్డ్ ప్లేటెడ్లో రేక్ అనేది వస్తుందండి. తామర రేక్ అనేది టూ లైన్స్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడొచ్చు, చాలా లెంత్ ఉందండి. లెంత్ టూ లైన్స్ అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. సింగిల్ లైన్ అనేది వస్తుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. క్రిస్టల్స్ అయితే బ్లాక్ బీడ్స్ అండి. క్రిస్టల్స్ చూడండి షైనింగ్గా ఉన్నాయి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే లెంత్ చాలా పొడవు వచ్చిందండి. థర్టీ ఇంచెస్ ఉంటుంది. నల్లబట్టం కానీ ఏమీ ఉండదండి. డైలీ మెడలో వేసుకుని వేసుకొని యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవైతే చాలా సేల్ అయ్యాయండి, చాలా తీసుకున్నారు చాలామంది. చాలా బాగుంది క్వాలిటీ అని కూడా చెప్పారండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. గమనించాలండి, సిఓడి ఆప్షన్ అయితే లేదండి. వీడియో వినండి ముందు. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియో, లాంగ్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నామండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. కింద లింక్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.